ఓం Sai Ram. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, సప్త సముద్రాల నుండి ఈ sai నీ కోసం ఒక పిలుపు పంపాడు, తప్పకుండా ఆలకించమని బాబాగారు అంటున్నారు. బాబాగారు మనకి దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని తెలియజేయబోతున్నారు, అలాగే బాబాగారు చెప్పేటటువంటి ధైర్యవచనాలతో కూడినటువంటి ఆ సందేశాన్ని విని మన మనసును ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ను ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చూడు నా బిడ్డ, ఈ చెయ్యి నీ కోసం మాత్రమే అందిస్తున్నాను. ఒక్కసారి కాదనకుండా ఈ చేతిని పట్టుకో. సప్త సముద్రాల నుండైనా సరే నీ sai పరిగెత్తుకుంటూ వచ్చి నీకున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా అడ్డుగా నిలుస్తాడు. నీకు ఒక విపత్తు నుండి బయటపడేటటువంటి గొప్ప దారి చూపబోతున్నాడు. నీవు ఉన్నటువంటి విపత్తు నుండి బయటపడేందుకు నీ sai చెయ్యి నీకు ఎప్పుడూ కూడా అవసరంగానే ఉంటుంది. అలాగే నీవు ఎప్పుడు పిలిచినా కూడా నీ ముందే ఉంటాడు నీ sai తండ్రి. వదిలిపెట్టకుండా ఈ చేతిని పట్టుకో. నీవు నమ్మకంతో, విశ్వాసంతో పట్టుకున్న తరువాత నీ చేతిని ఎట్టి పరిస్థితిలోనూ నీ sai విడిచిపెట్టడు. ఒక మంచి సహకారం నీకు లభించబోతుంది. నీ sai చేసేటటువంటి ఒక అనూహ్యమైనటువంటి అద్భుతాన్ని నీవు పొందాలి అంటే నాపై నీకు నమ్మకం ఉండాలి కదా. నమ్మకం తప్ప నీ నుండి నేను ఏదీ కోరుకోను. నీ ఆనందానికి అవధులు లేనటువంటి ఒక గొప్ప అద్భుతం జరగబోతుంది. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటనలు రాబోతున్నాయి. నా ఆశీర్వాదం, నా రక్షణ నీకెప్పుడూ ఉంటాయి. నా నామస్మరణ ఎట్టి పరిస్థితిలోనూ మర్చిపోవద్దు. నీ మనసులో స్థిరంగా నివాసం ఉంటున్నటువంటి నీ సాయిని ఎక్కడ ఉంటాడు, అసలు నా sai నేను చేస్తున్నటువంటి ప్రతి విషయం కూడా చూస్తున్నాడా, అసలు నేను పడుతున్నటువంటి కష్టాన్ని ఆయన గమనిస్తున్నాడా అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అలా అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. నీ sai ఎప్పుడూ కూడా నీ మనసులోనే ఉంటాడు. అది నీవు గుర్తించాలి. నన్ను పూర్తిగా నమ్మాలి. నీ జీవితానికి దిశానిర్దేశం చేసేది నేనే కదా. ఎంత కష్టమైనటువంటి మార్గాన్నైనా సరే నిన్ను నేను అతి సులువుగా, సురక్షితంగా బయటపడవేస్తున్నాను. నీకు రాబోయేటటువంటి ప్రతి ప్రమాదాన్ని కూడా ముందే సూచిస్తున్నాను. నూతన జీవితాన్ని నీ sai నీకు ఇచ్చేటటువంటి వరంలాగా భావించు. రాబోయేటటువంటి అదృష్టాన్ని చూసి నీవు ఎంతో ఆశ్చర్యానికి లోనై నీవు నీ కుటుంబం సంతోషంగా ఉండబోతుంది.
కష్ట సుఖాలను కూడా నేను నీకు ఇచ్చేటటువంటి వరాలుగానే భావించావు. కాబట్టి ఎప్పుడూ కూడా ఓర్పుతోనే నీకు వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా స్వీకరించావు. నిజంగా నీకు కృతజ్ఞతలు. గెలుపు ఓటములను బహుమతులుగా పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాటిని సమాన దృష్టితో చూసేటటువంటి ఎవరికైనా సరే, నాకే కాదు త్రిమూర్తులకు సైతం ఎంతో ప్రియమైనటువంటి వారు. అలాగే నీకు నీ జీవితం అంటే కష్టం అనిపించదు. జీవితం అంటే ఎప్పుడూ కూడా అసంతృప్తి ఉండదు. కొన్ని బాధ్యతలు పెరిగిపోవడం వలన నీకున్నటువంటి చిన్న ఇష్టాలను కూడా వదిలివేసుకున్నావు. గొంతు వరకు బాధలో ఉన్నా కూడా నవ్వుతూ అన్నీ దాచేస్తూ తిరుగుతూ ఉన్నావు. అందరూ కూడా నీకు కోపం ఎక్కువ అని అనుకుంటారే కానీ నీలో నీవు పడుతున్నటువంటి బాధ గురించి ఎవ్వరికీ తెలియదు. నీకు చాలా ఓర్పు ఎక్కువ అని ఎవ్వరికీ తెలియదు. అలాగే ఆ కోపాన్ని ఎవరి వద్ద కానీ ఇంట్లో కానీ ప్రదర్శించకుండా ఒక చిన్న పిల్లవాడిలాగా నా వద్ద కన్నీరు కారుస్తూ ఉంటావు. నా పైన నీకు అంత నమ్మకాన్ని ఉంచినందుకు నీకు నిజంగా అభినందనలు. నేను నీకు తప్పకుండా వెలుగు చూపిస్తాను. నీ ముందే నీతో పాటే నడుస్తాను. నిన్ను ఎప్పటికీ కూడా దారి కోల్పోయేటటువంటి రోజు రాకుండా ధైర్యంగా అడుగులు వేసేందుకు ఈ sai సహకారం ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటంటే, నీ కుటుంబం కోసం ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. నేను నీ కుటుంబాన్ని కూడా చూస్తున్నాను కదా. నీ కుటుంబ సభ్యులను ఎటువంటి హాని లేకుండా వారికి నేను భరోసా ఇస్తాను. ఇంకా చెప్పాలి అంటే, బాబా నేను దిక్కుతోచనటువంటి స్థితిలో ఉన్నానని నీకు తెలుసు కదా. అలాగే అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో కూడా ఉన్నానని చెప్పి నీకు తెలుసు కదా బాబా. మరి నా వల్ల కానటువంటి ఈ జీవితం పట్ల నాకు మరలా ఏదో ఒక అవకాశాన్ని కానీ, లేదంటే తిరిగి మరలా ఈ జీవితంపై ఆశను కానీ కలిగించు. లేదా నీ పరీక్షలో నేను ఓడిపోయాను కాబట్టి ఇక నువ్వు ఇంకా ఎన్నెన్ని పరీక్షలు పెట్టి నన్ను ఇంకా ఎక్కువగా బాధలు పెట్టేటటువంటి ఓపిక నీలో ఉంటే, భరించేటటువంటి ఓపిక, తట్టుకునేటటువంటి శక్తి మాత్రం రెండూ నాలో లేవు బాబా. నాపై నీ దయ ఉంచి ఈ కష్టాల ఊపి నుండి నాకు ఉపశమనం కల్పిస్తావా సరే, లేదా నిన్నే నమ్ముకున్నటువంటి నన్ను నా బాధను అర్థం చేసుకోకపోతే ఇక నాకింక దిక్కెవరు చెప్పు. అందరూ ఉన్నా కూడా అనాథలాగే జీవిస్తున్నాను. నా మనసులో ఉండేటటువంటి ఎన్నో ఆందోళనలు, భయాలు, బాధలు ఎవ్వరికీ కూడా చెప్పుకోలేక నాలో నేను ఎంత సతమతమైపోతూ ఉన్నానో నువ్వే చూస్తున్నావుగా. మరి నాకు తండ్రిగా ఉన్నానంటున్నావు, గురువుగా ఉన్నానంటున్నావు, నాకు ఇచ్చేటటువంటి ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తూనే ఉన్నాను అని అంటున్నావు. కానీ ఈ కాలం పెడుతుంది చూడు ఎన్నో పరీక్షలు, వాటిలో నేను గెలవలేకపోతున్నాను కదా.
ఎంత నరకాన్ని అనుభవిస్తున్నానో నీవే చూస్తూ ఉన్నావు కదా తండ్రి. మరి ఈ విధిరాతను సైతం ఎదిరించగలిగినటువంటి శక్తి నీకు ఉంది కదా బాబా. మరి ఇంకా నాపై ఎందుకు నీకు జాలి కలగడం లేదు చెప్పు. చూడు, విధిరాతను సైతం ఎదిరించేటటువంటి శక్తి మీరు చేసేటటువంటి పనులపై ఆధారపడి ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒకరోజు నీకంతా మంచే జరుగుతుంది. చెడు పనులు చేసుకుంటూ పోతే విధిరాత మంచే జరగాలని ఉన్నా కూడా తప్పకుండా కర్మఫలాన్ని నీకు అంటకడుతుంది. ఇన్ని రోజులు ఎన్నో కష్టాలను అనుభవించావు, నేను కాదనడం లేదు. ఆ కష్టాలన్నీ కూడా పూర్వజన్మలో నీవు చేసుకున్నటువంటి కర్మఫలాలే. ఆ కర్మఫలాల మూలంగానే ఈ జన్మలో నీకు కష్టాలైనా సుఖాలైనా నీ ముందుకొస్తాయి. కాబట్టి నీవు అనుభవించవలసినటువంటి కష్టాలన్నీ కూడా నీ పూర్వజన్మ కర్మఫలాలే అని తెలుసుకొని వాటికి తగ్గట్లుగా వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగానే భావిస్తూ వాటిని నీ నుండి ఏ విధంగా తొలగించుకోవాలా అనేటటువంటి పరిష్కార మార్గాన్ని దానికోసం ఆలోచిస్తూ ఉండు. తప్పకుండా నీవు ఎదురు తిరిగి పోరాడగలిగేటటువంటి శక్తి భగవంతుడు నీకు ఏదో ఒక రూపంలో ప్రసాదిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను మాత్రం నీతోనే ఉంటాను. నీవు నన్ను దాటిపోలేవు. నిన్ను ఎట్టి పరిస్థితిలోనూ నేను ఒంటరిగా విడిచిపెట్టను అని చెబుతున్నాను కదా. నా కళ్ళెప్పుడూ కూడా నిరంతరం నా బిడ్డలను చూస్తూనే ఉంటాయి. మీ అపూర్వమైనటువంటి ఆనందాలను, సంతోషాలను మించినవి మీ తండ్రికి ఏముంటాయి చెప్పండి. మీ సంతోషం కోసమే కదా నేను ఎప్పుడూ కూడా నిరంతరం శ్రమిస్తూ ఉంటాను. ఇక మీకు దేనికి చింత చెప్పండి. చింతిస్తూ ఉంటే కన్నీళ్ళే మిగులుతాయి తప్ప ఎలాంటి లాభము ఉండదు. మీరు చింతిస్తూ ఉన్నారు అంటే అప్పుడు నేను మీతో ఉన్నాను అనేటటువంటి నమ్మకాన్ని మీరు నాకు ఇవ్వడం లేదనే కదా అర్థం. నీ మనసులో వచ్చేటటువంటి ఆలోచనలన్నీ కూడా తీసివేసి నాపై దృష్టి పెట్టు. అన్నీ నీకు ప్రతి క్షణం ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. మీరు అనుకుంటున్నది తప్పకుండా జరుగుతుంది. నేను నీకు కనిపించనవసరం లేదు, కానీ నేను నీ చేతిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టను. కంటికి రెప్పలా అన్నీ గమనిస్తూనే ఉంటాను. ఎక్కడ ఉన్నా అన్నీ నాకు తెలుసు. నీ పక్కనే ఉంటూ నీకు మంచి మార్గాన్ని చూపుతూ ఉంటాను. నీకు ఏ పని దొరకడం లేదు, నేను అనుకుంటున్నటువంటి పనిలో నేను విజయం పొందడం లేదు అనేటటువంటి నిస్సహాయత, నిస్పృహ నీకు అవసరమే లేవు. ఎందుకంటే నీవు ఎప్పుడైతే ఇష్టంగా ఒక పనిని ఎంచుకుంటావో ఆ పని యందు ఎంతో ఇష్టంతో నీవు ఆసక్తితో ఆ పని యందు ధ్యాస ఉంచుతావో అప్పుడు నీవు అనుకున్న దానికంటే కూడా ఎన్నో రెట్లు ఉన్నత స్థితిని కలిగించేటటువంటి భాగ్యాన్ని ఆ భగవంతుడే నీకు ప్రసాదిస్తాడు. ఎందుకంటే కష్టే ఫలి అని అన్నారు కదా. ఎంత కష్టపడితే భగవంతుని ఇచ్చేటటువంటి ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. అంతే తప్ప నీవు అనుకున్న రోజే మేడలు కట్టాలి అంటే మాత్రం అది ఊహే అవుతుంది.
నీవు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయాన్ని పొంది నీవు ప్రారంభించినప్పటి నుండి కూడా ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా మధ్యలో ఆపకుండా దాని అందే ఎక్కువ దృష్టి సారించి ఎక్కువ శ్రమిస్తూ ఉండు. తప్పకుండా అందుకు తగినటువంటి విజయాన్ని ఈ sai నీకు అనుగ్రహిస్తాడు. ఆ తరువాత ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి కొన్ని సంఘటనలతో నూతన జీవితానికి స్వాగతం పలుకు. నీ పనిలో విజయం సాధించిన తరువాత నీవు నీ కుటుంబం కలిసి షిరిడీకి రండి. తప్పకుండా ఈ sai అనుగ్రహం నీకు సంపూర్ణంగా ఉంటుంది. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం Sai Ram. సర్వే జనా సుఖినో భవంతు.